అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వినాయకుడి నవరాత్రులు తొమ్మిది రోజులు ఇలా పూజ చేయండి, మీకు అని శుభాలే. vinayaka chavithi ఈ సంవత్సర కాలంలో సెప్టెంబర్ ఏడవ తేదీన రావడం జరిగింది. శనివారం రావడం జరిగింది కాబట్టి చాలా విశేషమైనది. ఎందుకంటే గణపతికి రోజుల యొక్క విశిష్టత చాలా ఎక్కువ. ఏ రోజు వస్తే ఆ రోజు చాలా విశిష్టమైనది కాబట్టి శనివారం చాలా విశిష్టమైనది అని చెప్పుకోవాలి. తర్వాత గణపతిని ఏడవ తారీఖు ఉదయం ప్రతిష్టాపన చేసుకోవచ్చు. ఏ కాలం అనేది ఏమిటంటే బ్రాహ్మముహూర్తంలో ప్రతిష్టాపన అవసరం లేదు. మామూలు సమయంలో ఐదు దాటిన తర్వాత గణపతి ప్రతిష్టాపన చేసుకోవచ్చు. ఎందుకు ఐదు దాటిన తర్వాత అంటున్నానంటే ఐదులోపు సమయము విష్ణుకి సంబంధించింది, తెల్లవారుజాము అవుతుంది. ఐదు దాటిన తర్వాత ఆరు ఏడు ప్రాంతంలో శివుడికి సంబంధించినది కాబట్టి మనం శివ పరిగణనలో గణపతి ఉంటారు కాబట్టి గణపతిని మనం ఐదున్నర ఆరు ఏడు ప్రాంతంలోపు మనం ప్రతిష్టాపన చేసుకోవచ్చు. ముహూర్తం అంటూ ఏమీ లేదు. చక్కగా స్వామిని పూజ యథాశక్తిగా పూజ చేసుకోవాలి. మరి స్వామి ప్రకృతి స్వరూపంగా మనం పూజిస్తాం కాబట్టి స్వామివారికి విశేషమైన పత్రి పూజ చాలా అంటే చాలా విశేషమైనది. ఆ పత్రితో స్వామి వారిని పూజించాలి. విశేషంగా ఇంకో విషయం ఏంటంటే పత్రి మనమే సేకరించుకోవడం చాలా ఉత్తమం. కుదిరినంత వరకు కూడా మన దగ్గరలో ఉండే పత్రులని మనమే సేకరించుకోవాలి. అంతేగాని కొనుక్కుని పెట్టేదానికన్నా మన సేకరించుకుని చేసే వాటికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుందని మనకు భవిష్య పురాణం చెప్తుంది. నారద సూత్రాల్లో కూడా ఈ గణపతి విశేషం తెలియజేయడం జరిగింది. గణపతి పురాణాలు గురించి చెప్తూ ఉంటే నారదలు లిఖిస్తూ రాస్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారి ప్రసాదాలకు వచ్చేటప్పటికీ విశేషంగా ఉండ్రాళ్లు చేయాలి. తర్వాత మీ శక్తి అనుసారం మీరు ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యమైన ప్రసాదం అయితే స్వామివారికి మోదకాలు, ఉండ్రాలు, తర్వాత బెల్లం, హరిఢ ఇవి చాలా విశేషమైనవి. ఇంకా మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. మీ శక్తి అనుసారం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ పూజ చాలా విశేషమైనది కాబట్టి ముఖ్యంగా పిల్లలు కూడా శ్రద్ధగా చేసుకోవాలి. పూజలో తమ పుస్తకాలని స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు విద్యా గణపతి కూడా ఆయనే కాబట్టి విద్యను ఇవ్వమని కోరుకోవాలి. ఎవరి శక్తి అనుసారం వారు మూడు రోజులు ఉంచుకునే వాళ్ళు మూడు రోజులు, లేదంటే ఐదు రోజులు ఉంచుకునే వారు ఐదు రోజులు, లేని ఎడల తొమ్మిది రోజులు ఉంచుకునే వాళ్ళు తొమ్మిది రోజులు కూడా ఉంచుకుని పూజ చేయవచ్చు. లేదు కుదరని పక్షంలో మొదటి రోజు నిలబెట్టి సాయంత్రమే మనం ఉద్వాసన చెప్పేసుకోవచ్చు. చక్కగా చేసుకోండి. వీలైనంతవరకు వినాయకుడు మన ఇంట్లో ఒక నిద్ర చేస్తే మనకి చాలా మంచిది. ఒకవేళ మీరు ముందు రోజే వినాయకుడిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న తర్వాత రోజు పూజ చేసుకున్న స్వామి ఒకరోజు నిద్ర చేసినట్టే. మట్టి విగ్రహాలను తెచ్చి పూజించండి. తర్వాత మీరు బకెట్లోని నీళ్లలో స్వామివారికి వీడ్కోలు చెప్పి ఆ నీళ్లని మొక్కలకి పోసుకోండి, సరిపోతుంది. ఎలా చేసుకోవాలి అనేది vinayaka chavithi వ్రత కథలో ఉంటుంది కాబట్టి ఒకసారి ముందుగానే చదువుకుని తర్వాత ఏర్పాట్లు చేసుకోండి. ఒకటవ రోజు వరసిద్ధి వినాయకుడిగా గణేశుడిని పూజిస్తారు. మొదటి రోజు ఉండ్రాళ్లు, కుడుములు, పాలతారికలు ఖచ్చితంగా చేస్తారు. రెండవ రోజు వికట వినాయకుడిగా గణేశుడిని కొలుస్తారు. నవరాత్రుల్లో రెండవ రోజు అటుకులను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించవచ్చు. మూడవ రోజు నాడు వినాయకుడికి పేలాలను నైవేద్యంగా సమర్పిస్తారు. లంబోదర వినాయకుడిగా ఈరోజు గణేశుడు దర్శనమిస్తాడు. పేలాలు బెల్లం కలిపి నైవేద్యం తయారు చేయవచ్చు. నాలుగవ రోజు వినాయకుడికి చెరుకు గడలు సమర్పించాలి.
సాధారణంగా vinayaka chavithi రోజున పూజలో భాగంగా చెరుకు గడలను కూడా సమర్పిస్తారు. నాలుగవ రోజు కూడా చెరుకు గడ్డలను ప్రత్యేకంగా వినాయకుడికి సమర్పిస్తారు. ఈరోజు గజానన వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తాడు. ఐదవ రోజు మహోదర వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తాడు. ఈ రోజున కొబ్బరితో చేసిన తీపి పదార్థాలు ఇంకా ఇతర పదార్థాలను గణేశుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజున గణేశుడు ఏకదంత వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఈ రోజున నువ్వులు, చక్కెర కలిపిన మిశ్రమం లేదా నువ్వులతో చేసిన లడ్డు మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించాలి. ఏడవ రోజు వక్రతుండ వినాయకుడిగా గణేశుడు కనిపిస్తాడు. ఏడవ రోజున పండ్లను ప్రత్యేకంగా సమర్పించాల్సి ఉంటుంది. అరటిపండ్ల నుంచి మొదలుకొని దానిమ్మ, ఆపిల్ ఇలా రకరకాల పండ్లను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఎనిమిదవ రోజు విఘ్నరాజ వినాయకుడిగా దర్శనమిచ్చే ఎనిమిదవ రోజున వినాయకుడికి సత్తుపెండిని నైవేద్యంగా సమర్పించాలి. సత్తుపెండి తయారు చేయడం వీలు కాకపోతే మార్కెట్లో ఈజీగా లభ్యమవుతుంది. తొమ్మిదవ రోజున ధూమ్రవర్ణ వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తాడు. ఈ రోజున నెయ్యితో చేసిన అప్పాలను గణేశుడికి సమర్పించాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.